ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము మరి ఈ రాశి వారికి మాసం మొత్తం కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. ఆర్థిక పరంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఇంతకు మునుపు ఏదైనా సరే పనిలో ఒత్తిడి అనేటువంటిది ఉండి ఉన్నా ఈ మాసం ఫ్రీ అవుతారు. ఆ ఒత్తిడి అనేది తగ్గుతుంది. అలాగే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు కూడా అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ మాసము శుభ ఫలితాలే చేకూరుతాయి. ఆరోగ్యపరంగా కూడా కలిసి వస్తుంది వీరికి ఈ మాసం మొత్తం కూడా. సంతాన అభివృద్ధికి సంబంధించి శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు కూడా చాలా అనుకూలిస్తాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. వీరికి ఏదైనా చిన్న చిన్న అనారోగ్యం అని అనిపించినా మళ్ళీ చక్కగా రికవర్ అవ్వగలుగుతారు. చక్కని ఆరోగ్యాన్నే పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా మరి ప్రతి బుధవారం కూడా చక్కగా గణపతిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండడము, ప్రతి మంగళవారం కూడా దుర్గా అమ్మవారిని ఆరాధిస్తూ ఉండడము చెప్పదగ్గ సూచన. చక్కగా ఓం గం గణపతయే నమః, ఓం దుమ్ దుర్గాయై నమః ఈ రెండు మంత్రాలని కూడా ప్రతిరోజు కూడా 108 సార్లు చొప్పున జపిస్తే అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. దృష్టి దోషము అనేది కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.